నమస్కారం అండి. సిద్ధులు, సిద్ధ పురుషులు మనకి అష్ట సిద్ధులు అని ఉన్నాయి. ధ్యాన స్థితిలో వెళ్ళినప్పుడు నా సైన్స్, నా రీసెర్చ్ మొత్తం cosmic science and subconscious mind పైన కనుక సబ్ కాన్షియస్ మైండ్ సూక్ష్మ శరీరానికి కావాల్సిన శక్తి విశ్వశక్తి కాస్మిక్ సైన్స్ నుంచి అందిన కొద్దీ దాని యొక్క శక్తి పెరుగుతుంది. అంటే దాని యొక్క స్థాయిని పెంచుకుంటుంది సూక్ష్మ శరీరం. అలా పెరిగినప్పుడు మనకున్న షట్చక్రాలు తెరుచుకొని సహస్రం అనే మన మెదడు దగ్గర ఉన్న ఒక కమలం లాంటి తెచ్చుకొని దాని తర్వాత ఒక్కొక్క సిద్ధి ఆ మనిషికి వచ్చే అవకాశం ఉంటుంది. అలా ఎనిమిది సిద్ధులు పొందుతారు. ఎనిమిది సిద్ధులు పొందిన తర్వాత వారికి పదవులు వస్తాయి. అంటే ఋషి, రాజర్షి, మహర్షి అలాంటి పదవులు వచ్చిన తర్వాత దేవతా స్థానాలు, ఆ దేవతా స్థానాల్లో మళ్ళీ పదవులు ఇలాంటివి ఉంటాయి. అయితే సామాన్య ప్రజలకు ఆ సిద్ధులు వచ్చే అవకాశం ఉందా అంటే ధ్యాన స్థితిలోనే వచ్చుడే ఉత్తమ మార్గం. అయితే దాని గురించి ఉత్సుకత చెంది శాస్త్రవేత్తలు అంటే సైంటిస్టులు, ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్న సైంటిస్టులు రకరకాల ప్రయోగాలు చేస్తున్నారు. వాళ్ళ రీసెర్చ్ల భాగంలో మనకున్న ఎనిమిది సిద్ధులలో అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం, ఈ ఎనిమిది సిద్ధులు. ఈ సిద్ధులలో కొన్నిట్లో పొందడానికి వాళ్ళ ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు మనం తీసుకుందాం ఒకటి అణిమ, గరిమ అంటే శరీరాన్ని పెంచుడు, తగ్గించు, అది పాసిబుల్ అవుతుంది. సైన్స్ చాలా పరిజ్ఞానం ఉన్న వాళ్ళకి ఇది అర్థమయ్యే అవకాశం ఉంది. కానీ సామాన్య ప్రజలు కూడా వివరించే ప్రయత్నం నేను చేస్తాను. మన శరీరం మొత్తం మాలిక్యూల్స్ అట్ ఆటమ్స్ తో ఉంది. అయితే ఆ మాలిక్యూల్ సైజుని పెంచగలుగుతామా? ఆ ఆటమ్ సైజుని పెంచగలుగుతామా? అలాంటప్పుడు శరీరాన్ని పెంచే అవకాశం తగ్గియాలి. దానిపైన నడిచే రీసెర్చే మ్యాసర్. దానిలో ఇంకొకటి ఏమిటంటే శరీరాన్ని ఎంతవరకు పెంచగలుగుతాం, ఎంతవరకు తగ్గించగలుగుతాం అంటే ఉన్న శరీరాన్ని అదే మాలిక్యూల్స్ తో పెంచగలిగితే ఎలా వెళ్తాయి అనే మ్యాసర్ అనే ద్వారా ప్రస్తుతానికి సైంటిస్టులు రీసెర్చ్ నడుపుతున్నారు. కానీ దానివల్ల జరిగే పరిణామాలు, దానివల్ల వచ్చే ఇప్పుడు ఉన్న ప్రస్తుతానికి ఉన్న రక్తము, దానివల్ల వచ్చే బీపీ కానీ ఆ ప్రెషర్ ఎంతవరకు వస్తుంది, దానివల్ల మన మెదడులో వచ్చే సంకోచం కానీ వ్యాప్తం ఎలా జరుగుతాయి, ఇలాంటివన్నీ కూడా ఇంకా నిర్ధారణ కాలేదు. ఆ మ్యాసర్ అని చేసుకొని చేయాలి. అలానే మనకి వివిధ అంశాలు ఉన్నాయి. ఇప్పుడు గరిమ లఘిమ, గరిమ లఘిమ అంటే బరువు. మనకి శాస్త్రంలో చెప్పింది పాపం చేసుడు వల్ల బరువు పెరుగుతున్నది, బరువు పెరుగుతున్నది, ఈ భూమికి భారం అవుతున్నాం. నాకు చిన్నప్పుడు అర్థమైంది కాదు భూమికి భారం ఎలా అవుతుందంటే భూమి పైన మాస్ ఒకటే కదా. అంటే ఏంటి అంటే ఒక శరీరం ఉంది, పుణ్యాత్ముడు ఉన్న శరీరం బరువు కన్నా పాపాత్మ శరీర బరువు తక్కువ ఉన్నప్పుడు మరి ఈయన బరువు పెరగకపోవడం వల్లే ఆయన బరువు ఎలా పెరిగింది? ఇది భూమికి భారం అంటున్నారు కదా, ఎలా జరిగింది? భూమికి భారం జరిగేది మాస్ తో కాదు, వెయిట్ తో కాదు, డెన్సిటీ. ఆ డెన్సిటీ బట్టి మనకి గ్రావిటీ అనేది ఎంతవరకు తీసుకొస్తాం, ఎంతవరకు తీసుకురాము అనేది జరుగుతుంది. ఆ డెన్సిటీ పైన డెన్సిటీని ఎలా పెంచాలి, ఎలా తగ్గించాలి, ఆల్రెడీ చాలా మంది సైంటిస్టులు మొదలు పెట్టారు. దానిపైన కూడా ఒక శరీరంలో డెన్సిటీ పెంచడం వల్ల, డెన్సిటీ తగ్గించడం వల్ల గ్రావిటీ ఎందుకు మారుతుంది? ఇప్పుడు మనం తీసుకుంటే వేద భూమి అని మనం అంటాము. ప్రపంచం మొత్తం తీసుకున్నప్పుడు వేద భూమి మన భారతదేశం ఎందుకైంది? ఈ భరతఖండంని ఎందుకు మనము పురాణాల్లో అంత విశిష్టతగా చెప్పాము. ఇప్పుడు అన్య మతాల్లో కొంతమంది తీసుకుంటే వారు ఏం చెప్తారంటే వారికి ఉన్న పుణ్య ప్రదేశం భూమిలో మధ్యలో ఉంది కనుక అందుగురించే అది పుణ్య ప్రదేశం, అందుకే అది అయింది. భూమి అనేది ఒక గోళం, దానికి మధ్య ప్రదేశం అంటూ ఏది పెట్టినా మధ్య ప్రదేశమే. సో అలాంటప్పుడు భారతదేశమే ఎందుకు అవుతుంది అంటే మన శాస్త్ర ప్రకారంగా ఏం చెప్పారు అంటే శివుడు మృగాన్ని శరీరంలో అంటే చేతిలో పట్టుకొని ఉంటారు. మీరు ఎప్పుడైనా శివుని మూర్తి చూస్తే ఒక జింకని ఇలా రెండు వేలలో పట్టుకొని ఉంటారు. తను మొదటిసారిగా ఈ భూమిపైకి వచ్చేటప్పుడు ఏ ప్రాంతం అయితే కరెక్ట్ సరి అయినదో నిర్ణయించుకోవడానికి ఆయన ఏం చేశాడు అంటే తన మృగాన్ని వదిలిపెట్టి ఆ మృగం ఏం చేసిందంటే ఈ భూమండలం పైకి వచ్చి కొన్ని ప్రదేశాల్లో తిరిగి ఆ తిరిగిన మొత్తాన్ని వేదభూమిగా మారి. ఎందుకు అదే భూమి ఆ ప్రాంతంలోనే అది ఎందుకు తిరిగింది అంటే సైంటిఫిక్ గా ఇప్పుడు ఆలోచించి చూస్తే ఎప్పుడైతే భూమికి భారంగా ఏదైతే ఉంటుందో దాన్ని మన శాస్త్రం పక్కకు పెట్టి భూమికి భారాన్ని తగ్గించే వ్యక్తి ఏమేమి ఉంటుందో దాన్ని పరిగణనలోకి ముఖ్యంగా ప్రాధాన్యత దానికి ఇచ్చుకుంటూ వెళ్ళింది. ఎందుకు అంటే ఆ డెన్సిటీ లెవెల్ గ్రావిటీని డిసైడ్ చేసేటప్పుడు మొత్తం ఉన్న భూమి మొత్తం ప్రాంతంలో భరతఖండంలో ఎక్కడైతే ఉందో ఈ ఖండాన్ని మొత్తాన్ని ఈ జంబూ ద్వీపం అంటారు. ఈ జంబూ ద్వీపం మొత్తానికి గ్రావిటీ అనేది మొత్తం భూమిలో తక్కువ ఉంటుంది. అది నేను ఇప్పుడు ఏం చెప్తున్నా, మీకు కావాలంటే మీరు వెళ్ళి భూమి మొత్తం భూమి పైన ఉన్న గ్రావిటీ లెవెల్స్ ఎక్కడెక్కడ తక్కువ ఉన్నాయి ఎక్కడెక్కడ ఎక్కువ ఉన్నాయి చూస్తే ఈ జంబూ ద్వీపం మొత్తము గ్రావిటీ చాలా తక్కువ ఉంటుంది. ఆ గ్రావిటీ తక్కువ ఉంటుంది కనుక ఆ మృగం ఇక్కడ తిరిగింది, ఇక్కడ తిరిగిందనుక ఇక్కడ నుంచే వేద భూమిగా మారింది. సరే, సైంటిఫిక్ గా మనం ఆలోచించేసి అది వేద భూమి అని వెళ్ళుడు లేకుంటే ఇక్కడ గ్రావిటీ తక్కువ పక్కన పెడితే మనం శాస్త్రపరంగా వెళ్తే చాలా ఉన్నాయి. దానికి వెనకాల Cosmic సైన్స్ అనేది ఇంకా చాలా ఎక్కువ ఉంది. అలానే దాంట్లో వెళ్ళినప్పుడు ఇప్పుడు మనము ఈ చెప్పిన మిగిలిన సిద్ధుల గురించి కూడా మనము చిన్న చిన్న పాటలుగా మళ్ళీ వేరే వీడియోలో చూద్దాం.